Tirupati Shri Venkateswara వైద్య విజ్ఞాన సంస్థ స్విమ్స్ కమ్యూనిటీ మెడిసిన్ విభాగం ఆధ్వర్యంలో నేషనల్ ఇమ్యునైజేషన్ డే మరియు మీజిల్స్ ఇమ్యునైజేషన్ డే ఘనంగా నిర్వహించారు. శనివారం ఉదయం Tirupati పట్టణ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ఈ కార్యక్రమాన్ని స్విమ్స్ సంచాలకులు మరియు ఉపకులపతి డాక్టర్ ఆర్వి కుమార్, జిల్లా ఇమ్యునైజేషన్ అధికారి doctor Shanthakumari, D P M O doctor Srinivas, Tirupati జిల్లా డిప్యూటీ వైద్యాధికారి doctor Murali, S P M C W principal doctor Usha Kalavath, SVIMS community medicine విభాగాధిపతి doctor Nagaraj సంయుక్తంగా జ్యోతి వెలిగించి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం స్విమ్స్ సంచాలకులు మరియు ఉపకులపతి డాక్టర్ ఆర్వి కుమార్ మాట్లాడుతూ తీవ్రమైన అంటువ్యాధులను నివారించే లక్ష్యంతో మీజిల్స్, దాని ప్రభావాలు, అలాగే టీకా యొక్క ప్రాముఖ్యత గురించి అవగాహన పెంచడానికి ప్రతి సంవత్సరం మార్చి పదహారున మీజిల్స్ ఇమ్యునైజేషన్ డే జరుపుకుంటున్నామని, అందులో భాగంగా ఇవాళ స్విమ్స్ కమ్యూనిటీ మెడిసిన్ విభాగం ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని రూపొందించడం శుభపరిణామమని పేర్కొన్నారు. ఈ కాలంలో అనేక వ్యాధులకు ఈ టీకాల ద్వారా పరిష్కారం దొరుకుతుందన్నారు. ముఖ్యంగా టీకాలను ఉద్యమ స్ఫూర్తితో నిర్వహించడం వల్లనే చికెన్ పాక్స్ వంటి మహమ్మారిని తరిమివేయడం జరిగిందన్నారు. కొత్త కొత్త రకాల సూక్ష్మజీవులు రావడం, వాటి కోసం వ్యాక్సినేషన్ అనేది ఒక నిరంతర ప్రక్రియగా కొనసాగుతూనే ఉంటుందని తెలిపారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ వ్యాక్సినేషన్ ప్రక్రియను జాతీయ కార్యక్రమంగా తీసుకుని వచ్చి సబ్సిడీలతో వ్యాక్సిన్లను అందజేయడం జరుగుతుందన్నారు. స్విమ్స్ ఎస్పీఎంసీడబ్ల్యూ పీడియాట్రిక్స్ విభాగం వారి ఆధ్వర్యంలో ఉచితంగా టీటీడీ వారి సహకారంతో ఒక సంవత్సరం నుండి తమ వంతు సామాజిక బాధ్యతగా తాము కూడా భాగస్వాములమయ్యామన్నారు. జిల్లా ఇమ్యునైజేషన్ అధికారి డాక్టర్ శాంతకుమారి మాట్లాడుతూ WHO ప్రకారం ఈ వ్యాక్సిన్లు రెండు వేల సంవత్సరం నుంచి అమలు జరుపుతున్నామన్నారు. మన రాష్ట్ర ప్రభుత్వం తరపున తొంభై ఐదు శాతం ఇమ్యునైజేషన్ పూర్తి చేయాలని పిలుపునిచ్చారు. పుట్టిన బిడ్డ నుంచి పదహారు సంవత్సరాల వయసు వరకు ఈ వ్యాక్సిన్ వేయడం జరుగుతుందన్నారు. Tirupati జిల్లా డిపిఎంఓ డాక్టర్ శ్రీనివాస్ మాట్లాడుతూ మీజిల్స్ గురించి ప్రత్యేకంగా టీకా గురించి ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు ఇంటింటికి వెళ్లి అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతోందన్నారు. ప్రతి ఒక్కరూ ఈ డోసు వేయించుకోవాలని సూచించారు. Tirupati జిల్లా డిప్యూటీ వైద్యాధికారి డాక్టర్ మురళి మాట్లాడుతూ ఇంతకు ముందు కంటే ఇప్పుడు వ్యాక్సిన్ గురించి ప్రతి ఒక్కరూ అవగాహన పెంచుకుంటున్నారని తెలిపారు. అనంతరం community medicine assistant professor doctor Lalit మాట్లాడుతూ యూనివర్సల్ ఇమ్యునైజేషన్ షెడ్యూల్ మరియు మీజిల్స్ రుబెల్లా వ్యూహాత్మక ఫ్రేమ్వర్క్ అనే అంశంపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వివరించారు. ఈ కార్యక్రమంలో కమ్యూనిటీ మెడిసిన్ విభాగం వైద్యులు doctor Anju, doctor Ade, doctor Sujith, doctor Ravi, doctor Chandrasekhar తదితరులు పాల్గొన్నారు.
టీకాకరణ దినోత్సవం సందర్భంగా మరి ముఖ్యంగా తట్టు వ్యాధి అంటే మీజిల్స్ ప్రివెన్షన్ వ్యాక్సిన్ కోసమని ఈరోజు అవగాహన కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం, పద్మావతి మహిళా కళాశాల, వైద్య కళాశాల, అలాగే Tirupati district medical and health officer గారి తరఫున సంయుక్తంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. మనము ఎన్నో తీవ్రమైనటువంటి వ్యాధులు, అంటే చికెన్ పాక్స్ లాంటి, పోలియో లాంటి వ్యా వ్యాధులను ఈ సరిగ్గా ఈ వ్యాక్సినేషన్ తీసుకోవడం ద్వారా మనం ప్రపంచం నుంచి తరిమేయగలిగాము. కానీ ఇంకా చాలా వ్యాధులు ప్రబలుతూ ఉన్నాయి. వాటి వల్ల ఎంతోమంది చిన్నారులు బలి అవటం జరుగుతుంది. అలా జరగకుండా ఉండడానికి మన జాతీయ ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వము మనకు ఈ ఇమ్యునైజేషన్ ప్రోగ్రాన్ని ఎంతో బలవంతంగా బలమైనదిగా తీర్చిదిద్దారు. స్విమ్స్ మరియు పద్మావతి మహిళా వైద్య కళాశాల తరఫున మేము కూడా దీన్ని పెద్ద ఎత్తున ఒక ఉద్యమంలా నిర్వహిస్తూ ఉన్నాము. ప్రతి నెల ఒక వారం రోజులు పూర్తి ఉచితంగా ప్రభుత్వం వారి సహాయంతో ఈ టీకాలను ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ఈ టీకాకరణ దినోత్సవం సందర్భంగా, మీజిల్స్ వ్యాక్సినేషన్ దినోత్సవం సందర్భంగా ఈ సేవలను ఇతోధికంగా వినియోగించుకొని పిల్లలందరినీ ఈ తీవ్రమైన వా వ్యాధుల బారి పడకుండా రక్షించాలని మీ అందరినీ కూడా కోరుకుంటూ ఉన్నాం.